Hi friends, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ శనగపిండి దోశ. ఈ దోశ హై ప్రోటీన్ దోశ, చాలా హెల్త్కి మంచిది. ఇది అప్పటికప్పుడు ఈజీగా ఒక టెన్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. HealthyBreakfast. ఈ దోశ మనం ఉత్తదైనా అలా తినేసేయచ్చు, లేదంటే కొబ్బరి చట్నీ కానీ టమాటా పచ్చడితో అయినా తినొచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం.
ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ బియ్యపిండి, రుచికి సరిపడంత salt, half teaspoon salt, half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, చిటికెడు పసుపు. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కసూరి మేతి వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉండలు కట్టకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం దోశ బ్యాటర్లాగా కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ పోసుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. దీంట్లో హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. మనకి అరుగుదలకు బాగుంటుందన్నమాట ఈ వాము. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం అల్లం, రెండు పచ్చిమిరపకాయలు దంచి పేస్ట్ లాగా చేసుకోవాలి. అట్లాగే ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, టమాటా సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ వీటిలో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనకు కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకుందాం. మనకి దోశ వేసుకోవడానికి సరిపడంత లాగా బ్యాటర్ కలుపుకోవాలన్నమాట. ఇది చాలా ప్రోటీన్ దోశ అనమాట. అప్పటికప్పుడు చేసేసేయచ్చు పిల్లలకి. ఈవినింగ్ స్నాక్ లాగా పిల్లలకి ఇలా సింపుల్గా అప్పటికప్పుడు దోశ వేసి ఇచ్చేయచ్చు అనమాట. చాలా హెల్త్ కూడా మంచిదనమాట శనగపిండి దోశ. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక పెనం వేడి చేసుకుందాం. ఇప్పుడు పెనం వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో పైన లైట్గా నూనె వేసుకోవాలి. నూనె కానీ బటర్ కానీ వేసేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకొని పెట్టుకున్న పిండిని వేసేసుకోవాలి. ఇది ఎక్కువసేపు ఏం నానాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. ఒక పిండి గెరిటె తీసుకొని దీంట్లో పైన ఇలా వేసేసుకోవడం. దీన్ని ఎక్కువ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, ఊతప్పల్లాగా వేసేసుకోవడం అనమాట. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుందాం. మీకు ఇష్టమైతే నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇది మీడియం మంట మీదే ఉంచుకొని దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు టూ మినిట్స్ ఇట్లా మూత పెట్టేసి దోశ వేసుకుందాం. టూ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. ఇప్పుడు చిన్నగా అనుకుంటూ మొత్తం దోశ కూడా ఇటువైపు కూడా తిప్పేసుకుందాం.
ఇప్పుడు దోశ ఇటువైపు కూడా తిప్పేసుకుందాం. ఇంక ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అట్లాగే మిగిలిన దోశలన్నీ వేసేసుకుందాం. ఇలా నూనెతో స్ప్రెడ్ చేసి, నూనె కానీ బటర్ కానీ ఇట్లా స్ప్రెడ్ చేసి అప్పుడు వేసుకోవాలి. దీంట్లో మనకు కావాలంటే క్యారెట్ కానీ కీరా కానీ కూడా తురిమి వేసేసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు టూ మినిట్స్ అయింది, తీసి చూద్దాం. ఇప్పుడు ఇటువైపు కూడా తిప్పుదాం. ఇప్పుడు దోశ ఇటువైపు తిప్పుకొని మీడియం మంట మీదే ఉంచుకొని సన్న సెగ పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన పిల్లలకి ఇష్టంగా ఉండటానికి చీజ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేసి దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు టూ మినిట్స్ అయిపోయింది, చీజ్ కూడా మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
ఎంతో రుచికరమైన టేస్టీ అయిన శనగపిండి దోశ రెడీ. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తినేసేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
పిల్లలకి ఇట్లా చీజ్ వేసి ఇవ్వడం వల్ల అనమాట ఇష్టంగా తింటారు. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చాలా చాలా బాగుంది, యమ్మీగా చాలా బాగుంది. సింపుల్గా ఈవినింగ్ స్నాక్ కానీ లేదా బ్రేక్ఫాస్ట్గా కానీ సింపుల్గా ఇలా చేసుకొని తినచ్చు. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.